నమస్తే and welcome to Hit TV. ప్రస్తుతం rashmika పాన్ ఇండియా హీరోయిన్ గా భారీ ప్రాజెక్ట్స్ చేస్తోంది. అయితే megastar chiranjeevi చెప్పడం వల్లే అమ్మడికి ఓ మెగా ఆఫర్ వచ్చినట్లుగా చెప్తున్నారు. ఇంతకీ చిరు ఏ సినిమా కోసం rashmikaను తీసుకోవాలని అన్నారు? ప్రస్తుతం rashmika చేతిలో చాలా సినిమాలున్నాయి. రెయిన్బో, గర్ల్ ఫ్రెండ్ లాంటి లేడీ ఓరియంటెడ్ సినిమాలతో పాటు ధనుష్ కుబేరా సినిమాలో నటిస్తోంది. అలాగే బాలీవుడ్ లో సల్మాన్ ఖాన్ మురుగదాస్ సినిమాలోనూ ఓకే అయ్యింది. విక్కీ కౌశల్ తోనూ ఓ సినిమా చేయడానికి రెడీ అవుతోంది. విజయ్ దేవరకొండ, రాహుల్ సంకృత్యాన్ కాంబోలో రానున్న సినిమాల్లోనూ rashmika పేరే వినిపిస్తోంది. ఇక ఎలాగో మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్ట్ పుష్ప 2లో శ్రీవల్లి నటిస్తోంది. అలాగే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా ఆఫర్ కూడా పట్టేసిందని అంటున్నారు. అయితే ఇప్పుడు మెగాస్టార్ తో కూడా ఛాన్స్ కొట్టేసినట్లుగా చెప్తున్నారు. దానికి కారణం చిరునే అమ్మడిని తన సినిమాలో తీసుకోవాలని సూచించారట. ప్రస్తుతం megastar chiranjeevi Vishwambhara అనే సినిమాలో నటిస్తున్నారు. బింబిసారా దర్శకుడు మల్లిడి వశిష్ఠ ఈ సినిమాను సోషియో ఫ్యాంటసీగా తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాలో హీరోయిన్ గా త్రిష నటిస్తూ ఉండగా ఆషికా రంగనాథ్ లాంటి యంగ్ హీరోయిన్లు కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇక ఇప్పుడు ఓ ప్రత్యేక పాత్ర కోసం rashmika కూడా ఓకే అయినట్లుగా కూడా తెలుస్తోంది. Vishwambharaలో ప్రత్యేక పాత్ర కోసం rashmika పేరును సూచించారట మెగాస్టార్. దీంతో మేకర్స్ rashmika కలిశారట. rashmika కూడా Chiranjeeviతో ఛాన్స్ అనేసరికి ఓకే చెప్పిందట. ఇక దీనిపై త్వరలోనే అధికారిక అనౌన్స్మెంట్ రానుందని అంటున్నారు. ఒకవేళ rashmikaకు ఈ మెగా ఛాన్స్ ఓకే అయితే అమ్మడికి మరో బంపర్ ఆఫర్ అనే చెప్పాలి. కానీ ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం స్టే ట్యూన్డ్ టు Hit TV.